హాయ్ అండి, welcome to Mana Bommarillu. Videos తీసి చాలా రోజులు అయిపోయిందండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో తీద్దామనేసి వచ్చానమాట. అంటే వీడియో కోసం కాదు, నేను ఇంట్లోనే రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుంటాను. ఎలాగో చేస్తున్నాను కాబట్టి, వీడియోస్ ఎలాగో తీయట్లేదు కాబట్టి ఇది మీకు చూపిద్దాము అని చెప్పేసి ఈరోజు వీడియో తీయడం జరుగుతుందండి. అందరికీ తెలిసిందే, ఇది స్పెషల్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే హెల్దీ రెసిపీ అనమాట. అదేంటంటే మన అన్ని డ్రై ఫ్రూట్స్తో కలిపి లడ్డు అండి. అది అందరికీ తెలుసు. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా కాబట్టి ఇంట్లో అయిపోయిందనమాట. ఇప్పుడు అందుకని రెడీ చేద్దామనేసి వీడియో తీద్దామని, అలాగే మీకు చూపిద్దామనేసి చేస్తున్నాను అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. నేనైతే ఇవి తీసుకున్నానండి. ఏమంటే అవిసె గింజలు అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్ అవి. ఇవి వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చపప్పు అండి, నువ్వులు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే గుమ్మడి విత్తనాలండి, పంప్కిన్ సీడ్స్. ఇవి వచ్చేసి చియా సీడ్స్ అంటారు కదా, అవి కొంచెం తీసుకున్నా. ఇదేమో బాదం అండి, బాదాంని ఇలా క్రష్ చేసి తీసుకున్నా. అలాగే కిస్మిస్. తర్వాత ఇది వచ్చేసి ఖర్జూర్ అండి, డేట్స్. ఇవి మాత్రం తీసుకున్నానండి నేను. ముందుగా అవిసె గింజలు ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలండి. ముందుగా అవిసె గింజలు వేయించుకుంటున్నాను నేను దోరగా. ఇవన్నీ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. మేము వీటిని ఇలాగే కాకుండా రోజు నానబెట్టుకుని తింటామండి. ఈ గుమ్మడి విత్తనాలు కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, లేకపోతే పుచ్చపప్పు కానీ, బాదం కంపల్సరీ నేను పిల్లలకి ఇస్తాను. మేము నలుగురం ఖచ్చితంగా మార్నింగ్ తింటామండి. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అనేవి నువ్వులు ఎలా అయితే చిటపట్ల అంటాయో అండి, అట్లా చిటపట అంటాయి అన్నమాట. ఆ టైంలోనే ఏం చేయాలంటే మిగిలిన పప్పులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసి దోరగా మాత్రమే వేయించుకోవాలి. నేను అన్నీ వేసేస్తున్నాను ఒకటేసారి. ఇంకా అన్నీ దోరగా వేయించేసుకున్నామండి. ఇలా మనకి ఎలా తెలుస్తుందంటే అండి, కొంచెము ఇవి ఉబ్బినట్లు అయితాయి. అది లేదంటే అరోమా వస్తుంది అనమాట మనకి వేగినట్టు. ఆ టైంలో తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి. జస్ట్ దోరగా వేయించుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఏదైతే ఖర్జూరు ఉందో దాన్ని ఇందులో ఇవి ఇలా అవుతుండగానే నేను ఈ ఖర్జూరు వేసేసుకుంటున్నానండి దీనిలో. దీనికి పెద్దగా కొలతలేం లేవండి, మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవడమే. అవి ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. దానికి డబలు ఈ ఖర్జూరు ఒకటి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది అయిపోయిందండి. ఇది అయిపోయిందని ఎలా తెలియాలంటే ఇగో ఇలా మనకి దీని నుంచి సపరేట్ అయిపోవాలన్నమాట ఈ కడాయి నుంచి. అలా అయినప్పుడు ఇది తయారైపోయిందని అర్థం అనమాట. ఈ టైంలోనే వేయించుకున్నవన్నీ ఇందులో వేసి కలిపేసుకోవడం. పొయ్యి మీద పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. కిందకి దింపేసి కూడా మనము వీటిని కలిపేసుకోవచ్చు. ఏం అవసరం లేదు, ఇంకా మంట అనేది అవసరం లేదు. చూసారా, ఇలా అయిపోతుంది అనమాట. ఇలా తయారైపోయిన తర్వాత కొంచెం చల్లబడ్డ తర్వాత మనం ఉండ చుట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడు మనము దీన్ని లడ్డు చుట్టేసుకోవాలి. కావాల్సిన సైజులో చుట్టేసుకోవాలన్నమాట. చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనము ఇలా కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకోవడం అనమాట. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇది. ఈ మధ్య ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నానండి నేను ఇది. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు స్వీట్ ఎక్కువ తినమన్నమాట. స్వీట్స్ చాలా అంటే చాలా తక్కువ తింటాం మేము. మేము నలుగురం, మేమైనా మా పిల్లలైనా చాలా తక్కువ తింటారనమాట. కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలని అనిపిస్తుంది కదా, ఆ టైంలో ఏం చేస్తామంటే ఎక్కువగా డేట్స్ తింటామండి. ఎండు ఖర్జూర కూడా తింటామన్నమాట.
సో అలా అన్నమాట. ఇంకా దీనిలో కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి నేను వెయ్యను, ఎందుకంటే మేము ఎక్కువగా తింటూ ఉంటాం కొబ్బరి. నేను వంటల్లో చాలా ఎక్కువ వాడతాను కొబ్బరి, పచ్చి కొబ్బరి. ఎక్కువ ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ కొబ్బరి చట్నీయే చేస్తాం అనమాట. అందుకని కొబ్బరి వాడను. ఈవెన్ పల్లి కూడా వేసుకోవచ్చు దీనిలో. పల్లి కూడా దీనిలో వేయట్లేదు, ఎందుకంటే అది కూడా ఇంట్లో ఎక్కువగా వాడతాం అనమాట. సో అందుకని కొబ్బరి ఇంకా పల్లీలు దీనిలో వేయలేదు. అవి కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇంకా అందులో ఇందులో ఎక్కువగా ఎందుకులే అని నేను ఎలాగో ఇంట్లో వాడతాం కదా అని వేయలేదు అనమాట.
ఎట్లా క్రియేట్ చేయాలో నేర్చుకో.
ఇదిగోండి రెడీ అయిపోయిందండి. నేను 9 రకాలు తీసుకున్నాను అనమాట. ఇంతింత కప్పే అనమాట, మీరు చూసారు కదా. అవన్నీ కలిపితే నాకు 27 లడ్డూస్ వచ్చినాయండి. ఆల్రెడీ మా పాప 2 తినేసింది చేసేటప్పుడే. నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను చూడండి. ఫ్లాక్స్ సీడ్స్ చాలామంది తినరండి. నేను ఎందుకు పల్లీలు కానీ కొబ్బరి కానీ ఇవన్నీ, లేకపోతే పిస్తా పప్పు, లేకపోతే వాల్నట్ ఇవన్నీ వేసుకోవచ్చండి. అంజీర్ కూడా వేసుకోవచ్చు అనమాట. అవన్నీ నేను దీనిలో ఎందుకు కలపలేదు అంటే అవన్నీ నార్మల్గా మా పిల్లలు తింటారనమాట, మేము నార్మల్గా తింటామన్నమాట. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఈ నువ్వులు కానీ, లేకపోతే చియా సీడ్స్ కానీ ఇవన్నీ ఏంటంటే వాళ్ళు తినరనమాట, అవాయిడ్ చేస్తారనమాట. అందుకనేసి ఇలా అయితే తింటారు కాబట్టి, నేను ఏమేసానో కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి అందుకని ఇలా చేస్తానన్నమాట. బాగుంది బాగుందని తింటారు. ఇంకొకటి, అవి అవిసె గింజలు వేగిన తర్వాత ఉట్టి కూడా రోజుకు ఒక స్పూన్ మనం తినొచ్చండి. అసలు ఎంత బాగుంటాయి అంటే వీటిలో నములుతుంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. చాలా మంచి, వాళ్ళకి వీళ్ళకి కాదండి, అందరికీ మంచిది ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. రోజుకు ఒక లడ్డు తింటే సరిపోతుందండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలని అనిపిస్తుంది కదా, అవి ఇవి తినకుండా ఈ ఒక్కటి లడ్డు తింటే ఫుల్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.